ఇప్పుడైతే ఒకప్పుడు ఒక రాజు ఉన్నాడు. అతనికి ఒక మంత్రి ఉన్నాడు. ఆ మంత్రికి చాలా జ్ఞానం ఉండేది. అతను తరచుగా ఏదైనా జరుగుతుంది, మంచి కోసమే జరుగుతుంది అని చెప్పేవాడు. ఒకసారి రాజు తన ఖడ్గాన్ని శుభ్రం చేస్తున్నప్పుడు మంత్రి కూడా అతని పక్కనే కూర్చొని ఉండేవాడు. అలా ఉండగా ఖడ్గం తన్ను జారి రాజు పాదంపై పడింది. దాంతో అతని ఓ వేలు తెగిపోయింది. అప్పుడు మంత్రి, ఏదైనా జరుగుతుంది, మంచి కోసమే జరుగుతుంది అని చెప్పాడు. ఈ మాట విని రాజు చాలా కోపగొన్నాడు. అతను మంత్రిని అడిగాడు, నా వేలు తెగిపోతే ఎలా మంచిదయింది? రాజు కోపంతో మంత్రిని జైలుకు పంపమని ఆజ్ఞాపించాడు. అయినప్పటికీ మంత్రి నిరాశపడకుండా ఏదైనా జరుగుతుంది, మంచి కోసమే జరుగుతుంది అని అన్నాడు. రాజు ఆశ్చర్యపోయాడు. అతను తలచుకున్నాడు, ఎంత విచిత్రమైన వ్యక్తి! జైలుకు వెళ్తున్నాడు, కాని ఇంకా మంచి కోసమే అంటున్నాడు. ఇలా 2 నెలలు గడిచాయి. ఒకరోజు రాజు తన సైనికులతో కలిసి వేట కోసం అడవికి వెళ్ళాడు. వారు గజ్జెలపై ప్రయాణిస్తూ గట్టిగా అడవిలోకి వెళ్ళిపోయారు. రాజు ఒక జింకను వెంబడిస్తూ మరింత లోపలికి వెళ్ళాడు. ఆ క్రమంలో అతను తన సైనికుల నుండి దూరమైపోయాడు. జింకను పట్టుకోలేకపోయినప్పటికీ తాను దారి తప్పిపోయాడు. అప్పుడే అడవిలో నివసించే కొందరు గిరిజనులు రాజును చుట్టుముట్టారు. వారు రాజును పట్టుకుని తమ గ్రామానికి తీసుకెళ్లారు. వారు తమ దేవతకు బలిగా ఒక మనిషిని కోరుకుంటున్నారు. రాజు వారిని విడిచిపెట్టమని వేడుకున్నాడు. కాని గిరిజనులు రాజు భాషను అర్థం చేసుకోలేకపోయారు. అప్పుడు వారు రాజును స్నానం చేయించి, కొత్త బట్టలు తొడగించి, పూల హారాన్ని కట్టించి బలి కోసం సిద్ధం చేశారు. రాజును చంపడానికి సిద్ధమవుతూనే గిరిజనుల నాయకుడు రాజు పాదం కోసిన వేలును చూశాడు. దాంతో అతను, ఈ మనిషిని బలి ఇవ్వలేము, అతను పూర్తి కాదని అన్నాడు. రాజు సంతోషంగా తిరిగి తన కోటకు చేరుకున్నాడు. ఆ రోజు తన పాదం వేలు తెగిపోవడం వల్లే తాను జీవించినట్లు అనుకున్నాడు. మంత్రి చెప్పింది నిజమేనని గ్రహించాడు. అతను మంత్రిని జైలు నుండి విడిపించమని ఆజ్ఞాపించాడు. మంత్రి తిరిగి తన స్థానంలోకి వచ్చాక రాజు అడిగాడు, నా వేలు తెగడం నా కోసం మంచిదని అర్థమైంది. కాని నువ్వు 2 నెలలు జైలులో ఉండటం నీకు మంచిగా ఎలా అయింది? మంత్రిత్వం చేసుకుంటూ మంత్రి నవ్వుతూ, మహారాజా, నేను మీతో ఉంటే నన్ను బలిచ్చేవారు. కాని నేను జైలులో ఉన్నాను కాబట్టి నా ప్రాణం దక్కింది అన్నాడు.
అందుకే ఏదైనా జరుగుతుంది, మంచి కోసమే జరుగుతుంది అని ఎప్పుడూ చెప్పేవాడిని. మన జీవితంలో కూడా కొన్నిసార్లు చేదుగా అనిపించే సంఘటనలు కూడా తర్వాత చూస్తే మంచి కోసమే జరిగినట్లు అనిపిస్తాయి. మన ఆలోచనలు పరిమితం కావడంతో సమగ్ర దృష్టి సాధ్యం కాదు. అందువల్ల ఏదైనా జరుగుతుంటే అది మంచి కోసమే జరుగుతుందని విశ్వసించాలి.